Kalki two eight nine eight A D release కోసం ఆడియన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ చేసిన ట్రైలర్ సినిమాపై భారీ అంచనాలు పెంచింది. ఇక రిలీజ్ ట్రైలర్ ఈరోజు సాయంత్రం రాబోతుంది. nag ashwin తెరకెక్కించిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా జూన్ ఇరవై ఏడున రిలీజ్ కాబోతుంది. ఇక ఈ చిత్రం ఇప్పటికే ఉత్తర అమెరికాలో కొన్ని రికార్డులను బద్దలు కొట్టిన సంగతి తెలిసిందే. కేవలం ప్రీ సేల్స్ ద్వారా టూ మిలియన్ డాలర్లకి పైగా వసూళ్లు సాధించింది కల్కి. ఇక ఇప్పుడు మరో అద్భుతమైన ఘనతను కూడా అందుకుంది. కల్కి రికార్డుల జాగా ఉత్తర అమెరికా వ్యాప్తంగా ఏకంగా రెండు వందల పదికి పైగా ఐమాక్స్ షోలో కల్కి ప్రదర్శితం కానుంది. ఇప్పటి వరకు ఏ ఇండియన్ సినిమాకి ఈ స్థాయిలో ఐమాక్స్ షోలు నిర్వహించలేదు. దీన్ని బట్టి ఓవర్సీస్లో కల్కిని చూసేందుకు అభిమానులు ఏ రేంజ్లో ఎదురు చూస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ చిత్రంలో ప్రభాస్తో పాటు amitabh bachchan, కమల్ హాసన్, deepika padukone, దిశా పటాని, శోభన, మృణాల్ ఠాకూర్, పశుపతి, అన్నాబెన్, బ్రహ్మానందం, రాజేంద్ర ప్రసాద్ వంటి స్టార్ కాస్టింగ్ ఉంది. వైజయంతి మూవీస్ నిర్మించిన ఈ సినిమాకి సంతోష్ నారాయణ్ మ్యూజిక్ ఇచ్చారు. Three D four D X ఫార్మాట్లలో ఈ చిత్రం విడుదల కానుంది. ఈవెంట్లో లేదా ఓవైపు రిలీజ్కి సమయం దగ్గర పడుతుంటే కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్పై మాత్రం మూవీ టీం ఎలాంటి క్లారిటీ ఇవ్వడం లేదు. నిజానికి ముంబైలో ఓ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇటీవల నిర్వహించారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఒక భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేసింది. ముందుగా అమరావతిలో ఇది నిర్వహించాలని అనుకున్నారట. కానీ ఆ తర్వాత హైదరాబాద్లో ఏర్పాటు చేద్దామని నిర్ణయం మార్చుకున్నట్లు కూడా టాక్ నడిచింది. కానీ తాజా సమాచారం ప్రకారం ఇక ఎలాంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించకూడదని మూవీ టీం భావిస్తుందట. ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో డార్లింగ్ ఫ్యాన్స్ హట్ అవుతున్నారు. ఇంత భారీ బడ్జెట్తో తెరకెక్కించిన మూవీకి కనీసం ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించకపోవడం ఏంటని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఏది ఏమైనా కల్కి ప్రమోషన్స్ను అగ్రెసివ్గా చేయకపోవడం డార్లింగ్ ఫ్యాన్స్ను నిరాశపరిచింది. అయితే ప్రమోషన్స్ గట్టిగా చేసి అంచనాలు పెంచేసి థియేటర్కి వచ్చిన ఆడియన్స్ను నిరాశ పడేలా చేయడం కంటే తక్కువ అంచనాలతో మంచి విజువల్స్ వండర్ను ప్రెజెంట్ చేయడం మేలు అని మూవీ టీం భావించి ఉండొచ్చు.